అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ కాశీ మజిలీ కథలో ఇది ఒక కథ. కొండపల్లిలో సోమశర్మ అనే నిరుపేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి ఏ వృత్తి చేపట్టినా కలిసి రాలేదు. పట్టిందల్లా ఉత్త మట్టిగా మిగిలిపోయేది. జీవితంలో ఏనాడు ఒక్క కాసైనా చేతిలో నిలిచేది కాదు. పేదరికంతో బాధపడుతూనే నడి వయసుకు చేరుకున్నాడు. ఒకనాటి మధ్యాహ్నం నట్టింటిలో పైకప్పు చిల్లులో నుంచి ఆకాశాన్ని చూస్తూ పడుకొని ఉన్నాడు సోమశర్మ. ఆ సమయంలోనే అతని భార్య అక్కడికి వచ్చింది. అప్పుడు అతను, పిల్ల, మన ఇరుగు పొరుగున ఉన్న భాగ్యవంతులను చూస్తుంటే నాకు చాలా విచారంగా ఉంది. వాళ్ళంతా హంసతూలికా తల్పాలపైన నిదురిస్తారు. మనకేమో ఈ నల్లులు కుట్టే నులకమంచమే గతి. వాళ్ళింట్లో అద్దాల్లాంటి గది, గోడల మీద గాజు దీపాల కాంతులు పడుతూ ఉంటాయి. మన కొంపలో చీకటి, పొద్దులో గుడ్డి దీపమైనా సరిగా వెలగదు. ఒక్కనాడైనా చీపురు పట్టి దుమ్ము ధూళి దులపవు. నువ్వేమో ఎప్పుడు చూసినా మాసిన చీరలే కడతావు, కనీసము తల దువ్వుకోవు అన్నాడు. ఆమె సమాధానమేమీ చెప్పలేదు. పిల్ల, నా జాతకం గొప్ప మలుపు తిరిగే సమయం వచ్చింది. కానీ ఆ మలుపు ఈ ఇంటిలో సంభవించదు. అందువలన నేను రేపు ఉదయాన్నే బయలుదేరి కొంతకాలము దేశాటన చేసి వస్తాను. నేను తిరిగి వచ్చే వరకు జాగ్రత్తగా కాలక్షేపం చేయు అన్నాడు సోమశర్మ. భర్త మాట జవదాటని ఆ ఇల్లాలు వెంటనే సరేనంది. అప్పటికప్పుడు బజారుకు వెళ్ళి తన మెడలోని మంగళసూత్రాన్ని అమ్మింది. ఆ డబ్బుతో బియ్యము, బెల్లము, నెయ్యి, యాలకులు, జాజికాయ, జాజిపత్రి వంటివి అన్నీ కొనుక్కొని తెచ్చింది. అయితే అప్పటికే చీకటి పడడం వలన దుకాణదారుడు పొరపాటుగా జాజికాయకు బదులు వసనాభి దుంప ఇచ్చాడు. ఆమె కూడా గమనించలేదు. ఆ సరుకులన్నీ కలిపి ఇరవై నాలుగు అరిసెలు తయారు చేసింది. మూటకట్టి భర్తకు అందించింది. తెల్లవారకముందే సోమశర్మ గ్రామం విడిచిపెట్టి అరణ్య మార్గంలో ప్రయాణించసాగాడు. జాము పొద్దెక్కే వరకు నడిచిన తర్వాత ఒక చెట్టు కొమ్మకు అరిసెల మూట కట్టి స్నానం కోసం చెరువులో దిగాడు. అదే సమయానికి ఓ దొంగల మూట వచ్చింది. వాళ్ళ దగ్గర బోలెడన్ని మూటలున్నాయి. దోచుకున్న సొమ్మును పంచుకోవడానికి వచ్చిన వారికి సోమశర్మ అడ్డంకి అయ్యాడు. దొంగల్లో ఒకడు కత్తి దూసి శర్మపైకి దూకబోయాడు. వెంటనే అతడు రెండు చేతులు అడ్డం పెట్టి, ఒరే బాబు, ఆగాగు, నన్ను చంపితే ఏమొస్తుంది? నేను పెద్ద జ్యోతిష్యుణ్ణి. మీరీవేళ ఈ సమయానికి ఇక్కడికి రాబోతారని నాకు ముందే తెలుసు. అందుకే మీరెంతమంది ఉన్నారో సరిగ్గా లెక్కబెట్టి అన్ని అరిసెలే మీకోసం తెచ్చాను. కావాలంటే ఆ మూట విప్పి చూసుకోండి అన్నాడు. దొంగలు ఆశ్చర్యంగా మూట విప్పారు. అరిసెల లెక్క సరిపోయింది. దెబ్బతో దొంగల మూట మొత్తము సోమశర్మకు పాదాక్రాంతము అయ్యింది. ఒరే బాబులు, ముందు అరిసెలు తినండి అన్నాడు సోమశర్మ జాలి చూపిస్తూ. ఆ అరిసెల్లో కలిసిన వసనాభి వెంటనే పనిచేసింది. విపరీతమైన మత్తు ఆవరించి దొంగలంతా ఒకరి తర్వాత ఒకరు నేల మీద పడి మరణించారు. దైవమా, నీ లీలల ముందు పురుష ప్రయత్నము ఏపాటిది అనుకున్నాడు సోమశర్మ. దొంగలు తెచ్చిన సొమ్ముల మూటలు విప్పిచూశాడు. ఎవరో రాజుగారి ఖజానా దొంగిలించి తెచ్చినట్లున్నారు. వీటి ఆచూకీ తెలిస్తే ఆ రాజభటులు బంధించకుండా ఊరుకోలేరు. పోని వదిలేసి పోదామంటే మనస్సు ఒప్పడం లేదు. ఒక్కన్నే మోసుకుపోవాలంటే శక్తి చాలదు. ఏమిటి చేయడం అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో దూరాన అలికిడి వచ్చింది. సమీపంలోని చెట్టెక్కి చూసేసరికి రాజభటులు కనిపించారు. సోమశర్మ గబగబా చెట్టు దిగి ఒక్క కత్తి తీసుకొని దొంగల మృతదేహాలన్నీ ముక్కలు చేశాడు. ఆ శవాలకు పహారా కాస్తున్న వాడివలే కత్తి పుచ్చుకొని నిలబడ్డాడు. తన సమీపంలోకి వచ్చిన రాజభటులను గంభీరంగా చూస్తూ, ఎవరు మీరు అని ప్రశ్నించాడు. అయ్యా, మేము మహారాజు భూరిశ్రవుడి భటులము. నిన్న రాత్రి కోటలో పెద్ద దొంగతనము జరిగింది. దొంగలను వెతుక్కుంటూ వచ్చాము. వీళ్ళందరినీ మీరొక్కరే హతమార్చారా అని అడిగారు ఆశ్చర్యపోతూ. అవును అన్నాడు సోమశర్మ ముఖములో గంభీర్యాన్ని తగ్గనివ్వకుండా. కొద్దిసేపు ఆగి, మీరందరూ అజాగ్రత్తగా ఉండబట్టే కదా దొంగలు మీ ఖజానా దోచుకుపోగలిగారు. ఇప్పుడు మీరీ సొమ్ములు తీసుకుపోవడానికి వీల్లేదు. పోయి మీ రాజుగారిని తీసుకురండి, అప్పుడే వీటిని ముట్టుకోనిస్తాను అని పలికాడు. మధ్యాహ్న సమయానికి భూరిశ్రవ మహారాజు అడవిలోకి విచ్చేశాడు. సోమశర్మకు వినయంగా నమస్కరించి, స్వామి, మీరెవరు? ఇక్కడికి ఎలా వచ్చారు? నా మీద ఇంత అనుగ్రహం చూపించడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు.
నా మహిమ నేనే చెప్పుకోవడం ఎందుకు? నేను నరికేసిన దొంగలు, వారు దోచుకెళ్లిన ధనమంతా ఇక్కడే ఉంది. ఒక్క పూచిక పుల్లైనా పోయిందేమో చూసుకో అన్నాడు శర్మ. స్వామి, మీ వల్ల నా పరువు నిలిచింది. మీ మేలు మర్చిపోలేను. దయచేసి మీరు మా ఆస్థానములో ఉండిపోవాలి. మీరేం కోరితే అది ఇవ్వడానికి నేను సిద్ధము అని చెప్పాడు భూరిశ్రవుడు. అలాగే మహారాజా, కోటకు వెళ్ళిన తర్వాత నాకేం కావాలో చెబుతాను. నేనేం కోరినా కాదనకూడదు అన్నాడు సోమశర్మ బింకంగా. అలాగే అన్నాడు రాజు. అడవిలోని ధనమంతా బండ్ల మీదికి ఎక్కించి సోమశర్మతో కలిసి కోటకు తరలి వెళ్ళాడు. కొద్ది రోజుల పాటు రాజుగారి ఆతిథ్యం స్వీకరించిన తర్వాత ఒకనాడు సోమశర్మ, రాజా, నీ సైన్యం మొత్తం కలిపి ఎంతమంది అని ప్రశ్నించాడు సోమశర్మ. ఆరు లక్షలు జవాబిచ్చాడు రాజు. ఇంతమంది ఉన్న కోటలో దోపిడీ తప్పలేదు. సరే, నీ సైన్యములో ఓ రెండు లక్షల మందిని తగ్గించి వారి జీతాలు నాకిస్తే శాశ్వతంగా నీ కోటలో ఉండిపోతా. లేదంటే ఈవేళ నన్ను నా దారిన పోనివ్వండి అన్నాడు సోమశర్మ. మీకు మాటిచ్చిన తర్వాత తప్పనే తప్పను అన్నాడు రాజు. అప్పటికప్పుడే రెండు లక్షల సైన్యాన్ని తగ్గించి వారి జీతాన్ని సోమశర్మకు సమర్పించాడు. సోమశర్మ తన భార్యను తీసుకొని వచ్చి ఇంద్రభవనం లాంటి ఇంటిలో కాపురం పెట్టాడు. ఒక్కప్పటి నిరుపేద ఇల్లాలు ఇప్పుడు ఒంటినిండా బంగారంతో మహాలక్ష్మిలా ఆ భవంతిలో యజమాని వలె తిరగసాగింది. రాజుగారి దివానాలో ఉన్న ఉద్యోగులందరికీ సోమశర్మ మీద అసూయ పెరగసాగింది. ఉద్యోగాలు కోల్పోయిన సైనికులంతా శత్రురాజును ఆశ్రయించారు. ఇదిలా ఉండగా రాజధానికి చేరువలో ఉన్న ఒక గ్రామంలో సింహం బెడద ఎక్కువగా ఉందని ఫిర్యాదు వచ్చింది. ఎవరైనా ఒక వీరుడు సింహాన్ని వధించేందుకు నియమించుమని రాజు ఆజ్ఞాపించాడు. సోమశర్మ మీద అక్కసుతో ఉన్న మంత్రి ఈ వ్యవహారాన్ని సోమశర్మ ఒక్కడే పరిష్కరించగలడని సలహా చెప్పాడు. సోమశర్మ వీరాలాపాలు పలుకుతూ ఈ రాత్రికే సింహాన్ని వధిస్తా అని ప్రతిజ్ఞ చేశాడు. ఇంటికి వెళ్ళి పెందలకడనే భోజనం చేశాడు. గతంలో తాను వధించిన దొంగల కత్తులు ఉంచిన మూటను అటక మీద నుంచి దించాడు. దాన్ని నెత్తిన పెట్టుకొని గ్రామానికి వెళ్ళాడు. ఒక ఎత్తైన చెట్టుపై కూర్చొని సింహం రాక కోసము ఎదురు చూడసాగాడు. ఒక రాత్రివేళ సింహం రానే వచ్చింది.
చెట్టుపై నుంచి సోమశర్మ గట్టిగా పెడబొబ్బలు పెట్టాడు. అందనంత ఎత్తులో కబలాన్ని చూసిన సింహము దిక్కులు పిక్కటిల్లేలా గర్జించసాగింది. ముందరి కాళ్లతో చెట్టును ఊపేస్తూ, తోక నేలకేసి కొడుతూ తీవ్ర కోపంతో సోమశర్మ పైకి ఎగరడానికి ప్రయత్నించసాగింది. సింహం నోరు తెరిచి పైకి ఎగిరినప్పుడల్లా సోమశర్మ తన మూటలోని ఒక్కొక్క కత్తిని దాని నోట్లోకి విసిరేయసాగాడు. ఒకదాని వెంట ఒకటిగా నోటిలో చిక్కుకున్న కత్తుల వల్ల పేగులు తెగి సింహం కొద్దిసేపటికే చనిపోయింది. మహారాజుకు మరోసారి సోమశర్మ పరాక్రమాన్ని మెచ్చుకోక తప్పలేదు. ఆనందములో మీకేం కావాలో కోరుకోండి అని నోరు జారాడు. మరో రెండు లక్షల సైన్యం తగ్గించి వారి జీతం నాకిచ్చేయండి అన్నాడు సోమశర్మ. రాజు అలాగే చేశాడు. పూర్వంలాగే కొత్తగా ఉద్యోగాలు కోల్పోయిన సైన్యం కూడా శత్రురాజునే ఆశ్రయించింది. భూరిశ్రవుని సైన్యబలము పూర్తిగా పడిపోయింది. అదను కోసం వేచి చూస్తున్న శత్రురాజు యుద్ధం ప్రకటించాడు. ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటి అని మంత్రిని ప్రశ్నించాడు రాజు. అందుకు మంత్రి సలహా ఇవ్వడం మాని, మహారాజా, లోకంలో అనితర సాధ్యమైన పనులు చేసే సోమశర్మ లాంటి వారు చాలామంది ఉంటారు. మీరు వారి ప్రతిమను చూసి మెచ్చుకోవాలి, సాధ్యమైనంతలో సన్మానించాలి. అంతేకాని వారి మాటలను విని సైన్యాన్ని తగ్గిస్తే ఎంత ప్రమాదం వచ్చిందో చూశారు కదా అని రాజును దెప్పిపొడిచాడు. వెంటనే సోమశర్మకు పిలుపు వెళ్ళింది. రాజా, నా వంటి బంటు ఉండగా మీరు చింతించడం ఎందుకు? ఒక్క రోజులో శత్రు సైన్యాన్ని మట్టుబెడతాను అన్నాడు సోమశర్మ. స్వామి, మీకు కావలసిన సైన్యాన్ని తీసుకువెళ్ళండి అన్నాడు రాజు. అక్కర్లేదు, నేను ఒంటరిగానే ఎదుర్కొంటాను అని సోమశర్మ వీరాలాపాలు పలికాడు. ఆనాటి అర్ధరాత్రి వేళ తాను చంపిన సింహము చర్మాన్ని, కత్తుల మూటను తీసుకొని శత్రువుల గూడారాలకు చేరుకున్నాడు. శత్రు సైనికులు ఆదమరచి నిద్రిస్తున్న వేళలో సింహము చర్మాన్ని ఏనుగుల మీదికి ఎగురవేశాడు. కొట్టు, పొడుపు, చంపు అని అరవసాగాడు. ఇంకా పచ్చి ఆరని సింహముతోలు వాసన చూసిన ఏనుగులు బెదిరి గొలుసులు తెంచుకున్నాయి. సేనల మీద పడి కలియ తొక్కేయసాగాయి. అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియని సైనికులు తమలో తాము పొడుచుకోసాగారు. అలా తెల్లవారేసరికి శత్రు సైన్యం అంతరించింది. సోమశర్మ విజయుడై దివానంలో అడుగుపెట్టాడు. భూరిశ్రవుడు అతన్ని కౌగలించుకొని, మహాత్మా, మీరు మనుష్యమాత్రులు కాదు, మామూలు మానవులకు ఒంటరిగా నెరవేర్చడం శక్యమా? ఎప్పటికప్పుడు నా ఆపదల నుంచి గట్టెక్కించడానికి భగవంతుడిచ్చిన వరమే మీరని నమ్ముతున్నాను. మీకేం కావాలో కోరుకోండి అని అడిగాడు. అప్పుడు సోమశర్మ, మహారాజా, మొదటిసారి రెండు లక్షల సైన్యం తగ్గించి వారి వేతనం నాకిచ్చారు. రెండోసారి సింహాన్ని చంపినప్పుడు మరో రెండు లక్షల సైన్యాన్ని తగ్గించారు. ఈసారి మీరు ఆరు లక్షల సైన్యంలో మిగిలిన రెండు లక్షలు తగ్గించుమని నేను అడిగితే మీరు అలాగే చేస్తారు కదా అని ఆగాడు. తప్పకుండా చేస్తాను, ఆజ్ఞాపించండి అన్నాడు భూరిశ్రవుడు. మీరు అలా చేసే ముందు మీకో కథ చెప్పాలి, సావధానంగా ఆలకించండి అని సోమశర్మ ఇలా చెప్పాడు. వెనుకటికి మీలాంటి ఓ రాజుగారు ఉండేవారు. ఒకనాడు ఆయనకు తనకు గడ్డము గీసిన క్షురకుని పనితనము ఎందుకోగాని తెగ నచ్చేసింది. ఒరే వెంకన్న, నీకేం కావాలో కోరుకోరా అన్నాడు రాజు. అలాగంటారు కానీ నిజంగా ఇస్తారా బాబయ్య అన్నాడు క్షురకుడు. రాజుకు పౌరుషం తన్నుకొచ్చింది. ముమ్మాటికి ఇస్తాను, ఏం కావాలో కోరుకోరా అన్నాడు రాజు. అయితే మంత్రిగారి ఉద్యోగం తీసేసి నాకిచ్చేస్తే ఆ కుర్చీలో కూర్చోవాలని నా కోరికండి అన్నాడు క్షురకుడు. ఆనాటి నుంచి వెంకన్నే ఆ రాజ్యానికి మంత్రి అయ్యారు. కొంతకాలం మంత్రి దర్జా వెలగబెట్టాడు. ఇంతలో రాజ్యం మీదికి శత్రురాజులంతా ఒకేసారి మూకుమ్మడిగా దండెత్తి వచ్చారు. రాజు వెంటనే మంత్రికి కబురు పంపించాడు. బెంబేలెత్తిన కొత్త మంత్రి, మా అమ్మకు నేనొక్కనే కొడుకుని, నన్నిడిసిపెట్టేయండి బాబయ్య అనేసి పారిపోయాడు. అప్పుడు రాజు పాత మంత్రికి కబురు పెట్టాడు. పాత సంగతులు మనసులో పెట్టుకోకుండా దేశాన్ని కాపాడడానికి ఆయన ఒప్పుకున్నారు. పాత మంత్రితో పొత్తు పెట్టుకుంటే యుద్ధం లేకుండానే కోట మీ వశమైపోతుంది అని శత్రుకూటమిలో నీలివార్త వ్యాపింపచేశాడు. ఆ మాట పట్టుకొని వారంతా కలిసి మంత్రిగారిని తమలో ఒకటిగా ఆహ్వానించారు. ఇందుకు ప్రత్యుత్తరంగా, కోట మీ వశం చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ గెలిచిన తర్వాత ఎవరు ఈ కోటను పరిపాలిస్తారో తేల్చి చెప్పండి అని వారికి రాసి పంపాడు. శత్రురాజులందరూ తమలో ఎవరు కోటను కైవసం చేసుకోవాలో చేసుకోవాలో తేల్చుకోవడానికి ఒకరితోనొకరు యుద్ధం చేసుకొని మరణించారు. అలా యుద్ధం లేకుండానే మంత్రి సహాయం వల్ల ఆ రాజుగారు విజయం సాధించారు. ఇంతవరకు కథ చెప్పి కొద్దిసేపు ఆగాడు సోమశర్మ.
సభనంతా కలియజూశాడు. ఆయన ఏం కోరుకోబోతున్నాడో తెలియక సభాసందులందరూ ఊపిరి బిగబట్టి వింటున్నారు. మహారాజా, నేను పట్టుకొని తీసేయించిన నాలుగు లక్షల సైన్యము నీ దగ్గర జీతాలు తీసుకుంటూ శత్రురాజులకు అనుకూలంగా పనిచేసింది. ఇప్పుడు మీ దగ్గర మిగిలిన వారంతా దేశభక్తులే. ఇంతకు ముందే నేను చెప్పిన కథలోని మంత్రిలా మీ మంత్రి కూడా మీకు యుద్ధాన్ని గెలిచే ఉపాయం చెప్పి ఉండవలసింది. ఇలా చెప్పని కారణంగా ఈ మంత్రిని పదవి నుంచి తొలగించి ఏదైనా చిన్నపాటి ఉద్యోగంలో నియమించండి. ఉత్తముడైన మరో మంత్రిని నియమించుకోండి అన్నాడు సోమశర్మ. ఆ మాటలతో మహారాజు పరమానందభరితుడయ్యాడు. సోమశర్మ కంచు విగ్రహాన్ని చేయించి రాజధానిలో ప్రతిష్ఠించాడు. అటుపైన చాలా కాలం పాటు భూరిశ్రవుడు రాజ్యమేలాడు. గుణవంతుడైన సోమశర్మ అపరిమిత ధనవంతుడుగా కూడా మారి చిరకీర్తిని పొందాడు. కథ సమాప్తం. ఉపాయం ఉంటే అపాయమును తప్పించుకోవచ్చును. కథ నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.